నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆరంభన పచ్చయో గురించి చెప్పుకున్నాం. మూడవది అధిపతి పచ్చయో. మొదట పాలీలో చెప్పుకుందాం, తర్వాత తెలుగులో దాన్ని వివరణ చెప్తాను. ఆరంభన పచ్చయోతి ఛందాధిపతి ఛంద సంపయుక్తకానం ధమ్మానం తం సముట్టానం చ రూపానం అధిపతి పచ్చయేన పచ్చయో వీర్యాధిపతి వీర్య సంపయుక్తకానం ధమ్మానం తం సముట్టానం చ రూపానం అధిపతి పచ్చయేన పచ్చయో చిత్తాధిపతి చిత్త సంపయుక్తకానం ధమ్మానం తం సముట్టానానం చ రూపానం అధిపతి పచ్చయేన పచ్చయో వీమంసాధిపతి వీమంస సంపయుక్తకానం ధమ్మానం తం సముట్టానానం చ రూపానం అధిపతి పచ్చయేన పచ్చయో యం యం ధమ్మం గురుం కత్వా ఏ ఏ ధమ్మా ఉప్పజ్జంతి చిత్తచేతసికా ధమ్మా తే తే ధమ్మం తే తే ధమ్మా తేసం తేసం ధమ్మానం అధిపతి పచ్చయేన పచ్చయో. అధిపతి పచ్చయం. అధిపతి అంటే నాయకుడి వలె ఆధిపత్యం వహించి పరిస్థితులను చక్కదిద్దువాడు. ఆధిపత్యం రెండు రకాలుగా కలుగుతుంది. మొదటిది ఆలంబన ఆధిపత్యం, రెండవది సహజాత ఆధిపత్యం. ఆలంబన ఆధిపత్యంలో సంబంధాలు ఎలా ఉంటాయంటే, ఆలంబన పచ్చయంలో చెప్పిన విధంగా కొన్ని విషయాలు ఇష్టమైనవి, మిక్కిలి ప్రీతి కలిగించేవి, ఇంకా చాలా సంతోషదాయకమైనవి ఉంటాయి. ఇలాంటి ఆలంబనాలకు చిత్తం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఇటువంటి మిక్కిలి ఇష్టమైన ఆలంబనాలు ఆది ఆధిపత్య అంటే ఆధిపత్య పచ్చయ సంబంధాలను కలిగి ఉంటాయి. ఆలంబనాలు సాధారణంగా ఇష్టమైనవి లేక అయిష్టమైనవి అయి ఉంటాయి. ఇటువంటి ఆలంబనాలు కాకుండా అత్యంత మిక్కిలి ఇష్టమైన ఆలంబనాలు మాత్రమే అధిపతి పచ్చయంలో అంటే అధిపతి పచ్చయ సంబంధంలో పాల్గొంటాయి. ద్వేషం, మోహం హేతువులు గల నాలుగు చిత్తాలు తప్ప మిగిలిన కామావచర చిత్తాలు, రూపావచర చిత్తాలు, అరూపావచర చిత్తాలు మరియు లోకోత్తర చిత్తాలు మరియు వాటికి సంబంధించిన చేతసికాలు జత కలిసి ఉన్నప్పుడు వాటికి అనుగుణంగా మార్పులు పొందే రూపధర్మాలు అన్నీ పచ్చయ ధర్మాలను కలిగి ఉంటాయి.
వీటిలో కామావచర విషయ ఆలంబనాలు అత్యంత ఇష్టమైనవి, ప్రీతికరమైనవి, సుఖవంతమైనవి అయినప్పుడు అప్పుడు మాత్రమే వాటికి అత్యధిక ప్రాధాన్యత లభిస్తుంది. అప్పుడు అవి ఆలంబన ఇంకా అధిపతి పచ్చయ సంబంధాలను ప్రకటించగలుగుతాయి. సాధారణ కామావచర ఇష్ట విషయ ఆలంబనాలకు అధిపతి పచ్చయం కాగలిగే శక్తి ఉండదు. అంటే ఎక్కువగా ఏవైతే మిక్కిలి ఇష్టమైన ఉంటాయో అటువంటి ఆలంబనాలకు ఇది అధిపతిగా వ్యవహరిస్తుంది. ఏదో కొంచెం ఇష్టం ఉన్న వాటికి అది అంత శక్తి కలిగి ఉండదు. కామావచరాలను దాటి ధ్యానాల స్థితులు మిక్కిలి ఇష్టమైనవి, ప్రీతికరమైనవి, సుఖకరమైనవి. అవి అలా ఉండటం వలన రూప అరూపావచర చిత్తాలు, చేతసికాలు అన్నీ అధిపతి పచ్చయ ధర్మాన్ని కలిగి ఉంటాయి. అలాగే లోకోత్తర మార్గ ఫల చిత్తాలు, చేతసికాలు కూడా అత్యంత ఇష్టమైనవి, ప్రీతికరమైనవి, సుఖకరమైనవి, సంతోషకరమైనవి అయినందువలన ఆర్యులలో చిత్త చేతసిక ధర్మాలు అధిపతి పచ్చయ ధర్మాన్ని కలిగి ఉంటాయి. అంటే మామూలు ఇంద్రియ సుఖాల కన్నా కూడా ధ్యాన సమాధుల వల్ల కలిగే ప్రీతి సుఖం ఎక్కువగా సుఖాన్ని ఇస్తుంది. ఇంకా లోకోత్తరమైన లోకోత్తరమైన అంటే శ్రోతాపన్న స్థితి, సకదాగామి, అనాగామి, అర్హంత ఫల స్థితి. సో వారిలో ఈ చిత్త చేతసిక ధర్మాలు అధిపతి పచ్చయ ధర్మాన్ని కలిగి ఉంటాయి. ఇంకా అధిపతి పచ్చయ ద సంబంధాలలో ఏ ఏ విషయాలు ఉంటాయి? మొదటిది కామ సంప్రయుక్తమైన ఎనిమిది కావ కామావచర అకుశల చిత్తాలు, ఇంకా కామావచర సహేతుక కుశల చిత్తాలు ఎనిమిది, కామావచర జ్ఞాన సంప్రయుక్తమైన క్రియా చిత్తాలు నాలుగు, లోకోత్తర మార్గఫల చిత్తాలు ఎనిమిది. ఇవన్నీ ఆధిపత్య పచ్చయ సంబంధంతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. వీటన్నిటి విశ్లేషణ ఇలా చెప్పవచ్చు. ఇక్కడ ఆరు రకాల ఇంద్రియ విషయ ఆలంబనాలకు కామావచర లోభ సహగత ఎనిమిది అకుశల చిత్తాలలో అధిపతి పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. కామావచర కుశల చిత్తాలు ఎనిమిది, రూపావచర కుశల చిత్తాలు ఐదు, అరూపావచర కుశల చిత్తాలు నాలుగు. మొత్తం పదిహేడు కుశల చిత్తాలకు నాలుగు కామావచర జ్ఞాన విపయుక్త కుశల చిత్తాలతో అధిపతి పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం కొత్తగా ఉండొచ్చు. ఇవి అభిధమ్మ మొదటి నుంచి చదువుకుంటూ నేర్చుకుంటూ వచ్చినప్పుడు ఇవి ఈజీగా తెలుస్తాయి. సో అందుకోసం మీకు ఎవరికైనా అభిధమ్మానికి సంబంధించి బుక్స్ కావాలనుకుంటే కనుక బహుశా సద్దమ్మ దీపికలు అని, సద్దమ్మ జ్ఞాన దీపికలు అని ఒక బుక్ ఉంది. అది మేబీ హైదరాబాద్లో దొరకవచ్చు, లేదంటే విజయవాడలో ధర్మదీపం ఫౌండేషన్ బుక్ స్టోర్లో దొరకవచ్చు. ఇంకా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఆర్ట్స్ అండ్ లెటర్స్ అని బుక్ స్టోర్ ఉంటుంది. సద్దమ్మ జ్ఞాన దీపికలు అనే బుక్ కనుక తీసుకుంటే దాంట్లో కొన్ని విషయాలు మనకి తెలుస్తాయి. ఇంకా శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, మార్గ అంటే మార్గము, మార్గఫల అనే ఆరు చిత్తాలు మరియు వాటి ద్వారా కలుగు నిబ్బానం, కామావచర కుశల చిత్తాలకు సంబంధించిన అన్ని విజ్ఞానాలు, నాలుగు రకాల జ్ఞాన సంప్రయుక్తమైన కామావచర కుశల చిత్తాలతో అధిపతి పచ్చయ కారణ సంబంధాన్ని కలిగి ఉంటాయి. నాలుగవ లోకోత్తర అర్హంత మార్గ ఇంకా ఫలచిత్తాలు, వాటి ద్వారా కలుగు నిబ్బానం, కామావచర జ్ఞాన సంప్రయుక్త క్రియా చిత్తాలతో అధిపతి పచ్చయ కారణ సంబంధాన్ని కలిగి ఉంటాయి. దీని ద్వారా కలిగే నిబ్బానం ఎనిమిది లోకోత్తర మార్గ ఇంకా ఫలాల ఫలచిత్తాలతో పచ్చయ కారణ సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఆలంబన ఆధిపత్యంలో ఆలంబనాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే అధిపతిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఇంకా ఆలంబనాన్ని ఆలంబన ప్రత్యయంగా అధిపతిని ఆలంబనంలోని ఏ గుణాల శక్తి వలన చిత్త చేతసికాలకు మిక్కిలి ప్రీతి పాత్రమవుతాయో, దానివల్ల ఏ విధంగా చిత్త చేతసికాలు ప్రభావితమవుతాయో, వాటిని అధిపతిగా స్వీకరించి లొంగిపోతాయో అటువంటి ఆలంబనాలకు చిత్త చేతసికాలు అధిపతి పచ్చయంతో కారణ సంబంధం కలిగి ఉంటాయి. ఇక్కడ ఆలంబనాధిపతి చక్రవర్తి లాంటివాడు. దానికి సంబంధించిన ఉపకార ధర్మాలు ప్రజల వంటివి.
ఉదాహరణకి సుతసోమ జాతక కథల్లో ఒక కథ ఉంది. పొరి పొరిసాద అనే రాజుకి మనిషి మాంసం తింటూ ఆనంద ఆనందించగల ఆనందించగలిగే స్వభావం ఉంది. అందువలన అతడు రాజ్యాన్ని త్యజించి అడవుల్లో నివసిస్తూ సంచార జీవితాన్ని గడుపుతూ మనుషులను చంపి తినేవాడు. ఇక్కడ మనిషి మాంసంలోని రుచి ఆలంబనాధిపతిలో ఉన్న పచ్చయ ధర్మం. రాజుగారి చిత్తంలో మనిషి మాంసంపై గల రాగం బలంగా నాటుకొని పోయి అంటే పోయి ఉండటం వలన అది రాజుగారి ప్రవర్తనకు పచ్చే ఉత్పన్న ధర్మంగా పనిచేసి రాజుగారిపై ఆధిపత్యాన్ని చలాయిస్తుంది ఆ రాగం. అలాగే సుతసోమ అనే రాజుగారికి సత్యం అంటే గౌరవ అభిమానాలు ఉన్నాయి. అందువలన అతడు తన రాజ్యాన్ని సత్యం కొరకు త్యాగం చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కొరకు వెళ్ళి పోరిసాద రాజుగారికి లొంగిపోయాడు. ఇక్కడ సత్యం అనేది పచ్చయ ధర్మం. సుతసోమ రాజుగారి కుశల చిత్తం పచ్చయ ఉత్పన్న ధర్మం. అన్ని ఇంద్రియ విషయాలకు చిత్తం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, వాటి ఆధిపత్యంలోనే చిత్తం ప్రవర్తిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అంటే సాధారణంగా చిత్తం ఏ ఇంద్రియ సుఖాన్ని వదులుకోవడానికి ఇష్టపడదు. ఇష్టమైన ఇంద్రియ విషయాలను కావాలనుకోవడం, దానిపై రాగాన్ని పుట్టించుకోవడం, అయిష్ట విషయాలను వద్దనుకోవడం, అవి తనతో ఉండకూడదనే ద్వేషాన్ని ఉత్పన్నం చేసుకోవడం, ఇంకా ఇష్ట అయిష్టాలు తెలియని ఇంద్రియ విషయాలపై ఉపేక్షాభావంతో నిర్లిప్తంగా ఉండటం చిత్తం యొక్క సర్వసాధారణమైన అలవాటు. సామాన్యులు అందరిలో ఇలాంటి చిత్తమే ఉంటుంది. రాగ, ద్వేష, మోహాలతో ఏదో ఒకటి ఆధిపత్యం వహిస్తూ ఎల్లవేళలా చిత్తాలను నియంత్రిస్తూ ఈ ఇంద్రియ ఆలంబనాలని అంటే ఇంద్రియ ఆలంబనాలు చిత్తాన్ని తమ ఆధిపత్యంలో ఉంచుకుంటాయి. చిత్తంపై ఆధిపత్యం వహించగలిగే పచ్చయాలు నాలుగు ఉన్నాయి. మొదటిది ఛందం.
రెండవది చందం అంటే కోరిక అని అర్థం, చంద అంటారు పాలీలో అయితే. మనం ఇందాక పాలీ చదువుకున్నప్పుడు చందాధిపతి చంద సంపయుక్తకానం ధమ్మానం తం సముట్టానంచ రూపాణం అధిపతి పచ్చయేన పచ్చయో. సో చందాధిపతి అంటే ఈ చందమే. సో రెండవది చిత్తం అంటే మనసికారం. అంటే మనం ఇక్కడ ఇందాక పాలీలో ఏం చెప్ సో చిత్తాధిపతి చిత్త సంపయుక్తకానం దమ్మానం తం సముట్టానంచ రూపానం అధిపతి పచ్చయేన పచ్చయో. సో ఈ చిత్తం కూడా ఆధిపత్యం వహించే ఒక పచ్చయంగా చెప్పుకోవచ్చు. అంటే మానసికారం, మానసికారం అంటే విషయం గురించి మళ్ళీ మళ్ళీ చింతించడం. మూడవది వీర్యాధిపతి. వీర్యం అంటే పట్టుదల, కృషి అని చెప్పవచ్చు. నాలుగవది మీమాంస, అంటే పరిశోధనలతో కూడిన విశ్లేషణని మీమాంస అంటారు. ఈ నాలుగు విషయాలలో ఏదో ఒకటి అన్ని సమయాలలో చిత్త చేతసికాలపై పచ్చయ సంబంధంతో ఆధిపత్యం వహిస్తుంది. ఇక్కడ చందం అంటే కోరిక, శక్తివంతమైన కోరికలు, ఇంకా ఆ కోరికలతో కలిసి ఉన్న చిత్త ధర్మాలు, వాటి కారణంగా ఉత్పన్నమయ్యే చిత్తజ రూపాలు, వీటన్నిటితో అధిపతి పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. ఆ శక్తివంతమైన కోరికే మిగిలిన అన్ని పచ్చయ ధర్మాలపై ఆధిపత్యం వహించి కోరిక నెరవేరేలా చేస్తుంది. రెండవది చిత్తం లేదా మానసికారం. శక్తివంతమైన తీక్షణమైన చిత్తంలో శక్తివంతమైన మానసికారం ఉంటుంది. ఆ మానసికారంతో సంప్రయుక్తమైన చేతసిక ధర్మాలు, ఈ రెండింటి కారణంగా ఉత్పన్నమయ్యే చిత్తజ రూపాలు, వీటన్నిటితో చిత్తానికి అధిపతి పచ్చయ సంబంధం కలిగి ఉంటుంది. మూడవది వీర్య, వీర్యాధిపతి. శక్తివంతమైన వీర్యం అనగా పనిచేయగల శక్తితో కూడిన సరైన కృషి, దానితో సంప్రయుక్తమైన ఇతర చేతసిక ధర్మాలు, ఈ రెండింటి ద్వారా ఉత్పన్నమయ్యే చిత్తజ రూపాలతో వీర్యం అధిపతి సంబంధం కలిగి ఉంటుంది. వీర్యం అంటే ఇక్కడ పట్టుదల అని అర్థం చేసుకోవాలి, కృషి.
మిగతాది నాలుగోది మీమాంస. శక్తివంతమైన సరి అయిన పరిశోధనలతో కూడిన విశ్లేషణలతో, సరి అయిన సంకల్ప వికల్పాలతో కూడిన ఆలోచనలు కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావడానికి చేసిన విశ్లేషణ, నిపుణత, నేర్పు ఆధిపత్యం వహించినప్పుడు దీనితో సంప్రయుక్తమైన చేతసికాలు ఈ రెండింటి కారణంగా ఉత్పన్నమయ్యే చిత్తజ రూపాలు, వీటన్నిటితో మీమాంసాధిపతి పచ్చయ అంటే మీమాంసాధిపతికి పచ్చయ సంబంధం ఉంటుంది. కోరిక లేనిదే ఏ కార్యాన్ని చేయలేం. ఆ కోరిక నెరవేరడానికి మనిషి అనేక ప్రయత్నాలు చేస్తాడు. అటువంటప్పుడు ఆ వ్యక్తిలోని ప్రాధాన్యత అనుసారంగా పైన చెప్పబడిన చంద, ఇంకా చిత్తంలోని మానసికారం, వీర్యం, మీమాంసాలలో ఏదో ఒక విషయం శక్తివంతమైన శక్తివంతమై దానికి సంబంధించిన ధర్మాలకు ప్రాధాన్యత ఇస్తూ వాటిపై ఆధిపత్యం వహించడం వలన ఏ చిత్త చేతసికాలు ఉత్పన్నమవుతాయో దాని కారణంగా ఏ రూపధర్మాలు ఉత్పన్నమవుతాయో వీటన్నిటిపై అధిపతి వహించిన పచ్చయానికి కారణ సంబంధం కలిగి ఉంటుంది. చిత్తంలో కుశల ఆలోచనలు కలుగుతున్నప్పుడు వీటిలో మిక్కిలి ఇష్టమైన విషయాలు చిత్త చేతసికాలపై ఆధిపత్యం వహించి లొంగ తీసుకుంటాయి. అప్పుడు ఆ కర్మను చేయడానికి ఉపయోగించే వస్తువును ఆ కర్మను చేయించే చిత్త చేతసిక ధర్మాలపై ఆధిపత్యం వహించి ఆ పనిని అత్యంత ప్రీతికరంగా, సంతృప్తికరంగా పూర్తి చేసే విధంగా ఆధిపత్యం వహిస్తుంది. అంటే ఈ ఆధిపత్యం అనేది పనిచేస్తుంది. అకుశల కర్మలను చేస్తున్నప్పుడు అవి అకుశలమని తెలియని కారణంగా అకుశల కర్మలను మిక్కిలి ఇష్టంతో చేసినప్పుడు ఆ అకుశల చిత్త చేతసికాలు శక్తివంతమైన ఆధిపత్యం వహించడం వలన తలపెట్టిన అకుశల కర్మలు విజయవంతంగా పూర్తి చేస్తాయి, అంటే పూర్తవుతాయి. ఇంకా సహజాత ఆధిపత్యాలతో సంబంధాలు ఎలా కల ఎలా ఉంటాయి? సహజాత ఆధిపత్యాలలో మానసికారం, ఇంకా చేయాలన్న కోరిక, సంకల్ప బలం, చేయగల శక్తి అంటే వీర్యంతో కూడిన కృషి, ఇంకా కారణం, పరిశోధన మొదలగు విషయాలు ఆధిపత్యం వహించగల స్థాయికి ఎదిగినవి. సహజాత ఆధిపత్యంతో కారణ సంబంధాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ సహజాతం అంటే ఏంటి? అధిపతి అంటే ఏంటి? ఒక ధర్మం ప్రకటితమైనప్పుడు అది ఒంటరిగా ప్రకటితం కాకుండా దీనితో పాటు అంటే దీంతో పాటుగా కలిసి ఉన్న మరొక ధర్మంతో పాటుగా ప్రకటితం కావడానికి కారణమవుతుంది. ఇలా జరిగినప్పుడు దానిని సహజాత ఉత్పన్నం అంటారు. అధిపతి అనగా లొంగ తీసుకున్నది అని అర్థం. ఒక ఉదాహరణ ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం. ఒక చక్రవర్తి తన స్వయం శక్తితో అనేక శక్తులను జయించి ప్రజలను లొంగ తీసుకొని తన ఆధిపత్యాన్ని నిరూపించుకొని రాజ్యాలని అంటే రాజ్యాన్ని ప్రజలను తన ఆధీనంలో ఆధిపత్యంలో పెట్టుకొని సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాడు. చక్రవర్తి శక్తివంతుడు కావడం వల్ల ప్రజలు కూడా చక్రవర్తి ఆధిపత్యాన్ని గుర్తించి చక్రవర్తికి అణిగి మణిగి ఉండి వినయ విధేయతలతో భయభక్తులతో ప్రవర్తిస్తారు. అప్పుడు చక్రవర్తి ఆధిపత్యం వహించి తన ఇష్టానుసారంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు. ఎవరు తన ఆధిపత్యాన్ని భంగపరచకుండా అంటే భంగపరచడానికి ప్రయత్నించిన తన శక్తితో వారిని అణిచివేసి తన ఆధిపత్యంలో ఉండేలాగా చేయగలుగుతాడు. అలాగే ఆధిపత్యానికి గల నాలుగు పచ్చయాలలో ఏదో ఒక పచ్చయం ఆధిపత్యం వహించి తోటి పచ్చయాలకు సహకారం అందిస్తూ తిరిగి వాటి ద్వారా ఉపకారం పొందుతూ చక్రవర్తిలాగా మిగిలిన విషయాలపై అంటే మిగిలిన ప్రత్యయాలపై ఆధిపత్యం వహించి సంకల్పాన్ని విజయవంతంగా నెరవేర్చుకోగలుగుతుంది. ఆ నాలుగు ఏంటంటే ఇందాక చెప్పుకుందాము. చంద, ఇంకా మనసికారం, చిత్తంలో ఉండే అంటే చిత్తం, మూడోది వీర్య, నాలుగోది మీమాంస. ఇంకొక ఉదాహరణ చూద్దాం. నాలుగు మహాభూతాలు పృథ్వీ, జలం, అగ్ని మరియు వాయువులతో అంటే వాయువుల్లో నాలుగు ధాతువులు ఉన్నాయి. వీటికి వ్యాపకం ఏంటంటే ఒక అలవాటు, జోడింపజేయడం అంటే జోడింపబడడం, తేజస్సు మరియు చలనం అనే స్వభ సహజ స్వభావాలు ఆ ధాతువులకు ఉన్నాయి. పృథ్వీలో వ్యాపక గుణం, జలానికి జోడింపబడటం, అగ్నికి తేజస్సు, వాయువుకి చలనం అనే గుణాలు ఆధిపత్యం వహిస్తాయి. ఈ నాలుగు పదార్థాలు ఒక దగ్గరగా ఉన్నప్పుడు పదార్థాన్ని అనుసరించి ఏదో ఒక మహాభూతం ఆధిపత్యం వహించి మిగిలిన మహాభూతాల స్వభావాలను అణిచిపెట్టి తన స్వభావాన్ని ప్రకటింపచేస్తుంది. మిగిలిన మహాభూతాలు అవి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో తమ స్వభావాలను తమలోనే అణిచిపెట్టుకొని ఆధిపత్యం వహించిన మహాభూతాన్ని అనుసరిస్తాయి. ఇదే విధంగా అధిపతికి ఉన్న నాలుగు పచ్చయ సహాయంతో, అంటే ఆ నాలుగు పచ్చయాల సహాయంతో వాటితో కూడి ఉన్న ధర్మాలపై ఆధిపత్యం వహించి ఆ ధర్మాలు ప్రకటితం కాకుండా చేయడం వలన తమను అనుసరించేలా చేసుకుంటాయి. ఇక్కడ ఎవరికైనా ఒక సందేహం కలగవచ్చు. అధిపతికి ఉన్న నాలుగు పచ్చయాలలో సరైన మానసికారంతో అంటే మనస్కారంతో కూడిన సంకల్పం లేకపోతే అక్కడ ఉన్న ఇతర ధర్మాలలో రాగం అన్నిటిని అధిగమించి దాని యొక్క స్వభావాన్ని ప్రకటించినప్పుడు అది అకుశలమవుతుంది. అప్పుడు అది సంకల్ప శక్తిని అధిగమించి ఆధిపత్యం వహి వహించినప్పుడు అనుకున్న లక్ష్యం నెరవేరదు కదా. నిజమే, అలాగే జరగడానికి కూడా అవకాశం ఉంది. లోభం అంటే రాగం మానసికారం కన్నా శక్తివంతమైనదే, కానీ ఇలాగ సామాన్యులలో కూడా జరుగుతుంది. కానీ జ్ఞానులలో మానసికారం సంకల్ప రాగం కన్నా శక్తివంతంగా ఉంటాయి. అందువలన జ్ఞానులలో మనసికారం ఆధిపత్యం వహించి మిగిలిన ధర్మాలను అణిచిపెట్టగలుగుతుంది. ఒకవేళ రాగమే శక్తివంతమైనది అయినట్లయితే ఎంతోమంది కోరికల్ని త్యజించి భోగభాగ్యాలను వదులుకొని సన్యాసాన్ని స్వీకరించి ఈ భవ సంసారంలోని జనన మరణ చక్రం నుండి తప్పించుకోవడానికి ఎలా ప్రయత్నం చేయగలుగుతారు? వారికున్న రాగంతో దేన్ని వదులుకోకుండా ఉండాలి కదా. అలా కాకుండా వారి సంకల్ప బలంతో అన్నిటినీ త్యాగం చేయగలుగుతున్నారు కదా. అంటే జ్ఞానుల్లో వారి మనసికారం సంకల్పమై అంటే మనసికారం ఇంకా సంకల్పమే శక్తివంతమై అధిపతి కాగలుగుతుంది. అలా కాకుండా అంటే రాగం అధిపతి కాలేదు. అందువలన మనసికారమే అంటే సంకల్పమే నిజమైన అధిపతి అని చెప్పవచ్చును. ఇంకొక ఒక ఉదాహరణ చెప్పుకుందాం.
ఒక పెద్ద వ్యాపారి అంటే పెద్ద వ్యాపారం చేయగల ఒక కార్పొరేషన్ కంపెనీని నెలకొల్పి అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యాపారాన్ని నిర్వహించమని నలుగురు పెద్ద వ్యాపారులను కోరినప్పుడు వారిలో ఈ నాలుగు అధిపతి పచ్చయాలు ఎలా పనిచేస్తాయో ఒకసారి పరిశీలిద్దాం. ఒక వ్యాపారిలో సంకల్ప శక్తి బలహీనంగా ఉండడం వలన ఇంత పెద్ద వ్యాపారాన్ని చేయమని ఆహ్వానించినప్పుడు ఆ వ్యాపారి ఇంత పెద్ద కార్పొరేషన్ కంపెనీ గురించి ఆలోచిస్తూ, అమ్మో ఇంత పెద్ద వ్యాపారాన్ని మనం చేయలేం, ఈ వ్యాపారాన్ని మనం నిర్వహించలేమని దాని నుండి విరమించుకుంటాడు. ఈ వ్యాపారం గురించి అసలు ఆలోచన కూడా చేయడు. రెండోవాడు ఇంకో వ్యాపారవేత్తలో సంకల్ప సంకల్పం శక్తివంతంగా ఉంటుంది. సంకల్పం అంటే ఇక్కడ చందం అని అర్థం, కోరిక. ఆ కార్పొరేట్ కంపెనీ స్థాపన దాని గురించి విన్నప్పుడు అతడిలో ఆ వ్యాపారాన్ని తప్పక చేయాలన్న సంకల్పం కనిపిస్తుంది. ఆ వ్యాపారాన్ని గురించి పూర్తిగా తెలుసుకుంటాడు, లోతుగా ఆలోచిస్తాడు, దానిపై ప్రణాళికలను రచిస్తాడు, దీనిపై తీవ్రంగా మానసికారంతో ఆలోచిస్తూ ఉంటాడు. వచ్చిన మహత్తర అవకాశాన్ని వదులుకోవడం అతనికి ఇష్టముండదు. కానీ ధైర్యంతో ముందడుగు వేయలేడు. ఇంకొకరు ఈ సంస్థను స్థాపించేటంత వరకు దానిపై ఆలోచిస్తూ సంకల్ప వికల్పాలు చేస్తూనే ఉంటాడు. ఆలోచించినది కార్యరూపం దాల్చదు, చాలా కష్టం. దీర్ఘకాలంలో పూర్తి చేయడానికి అవకాశం ఉంది అని అనుకుంటాడు. మెల్లిగా పనులు మొదలు పెడతారు, ఎప్పుడు పూర్తవుతుందో తెలియదు. ఇంకొక వ్యాపారి ధనవంతుడే కానీ సోమరిపోతు. అతడు ఇలాంటి పెద్ద కార్పొరేటు కంపెనీ వ్యాపారాన్ని గురించి విన్నప్పుడు మన వల్ల కాదు అని పారిపోతాడు. ఎందుకంటే దానికి ఎంతో కృషి చేయాలి, కష్టపడాలి, సుఖంగా ఉన్న ప్రాణాల్ని కష్టపెట్టుకోవడం ఎందుకు, మానసికంగా శారీరకంగా అలసిపోవడం ఎందుకు అని అతడు ఆ వ్యాపారం జోలికి పోకుండా ఉంటాడు. ఇంకొకరు పట్టుదలతో పరిశ్రమ చేయగల వ్యాపారి ఉంటాడు. పెద్ద కార్పొరేట్ వ్యాపారాన్ని గురించి విన్నప్పుడు అతడు పరాక్రమంతో శక్తివంతంగా ఆలోచిస్తాడు. ఈ కంపెనీ స్థాపించడం వల్ల వచ్చే కష్ట నష్టాలను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తాడు.
దీనివల్ల కలిగే శారీరక మానసిక శ్రమను లెక్క చేయకుండా కృషి చేస్తాడు. ఇంత పెద్ద కంపెనీ స్థాపిస్తున్నప్పుడు చిన్న చిన్న కష్ట నష్టాలు వస్తూనే ఉంటాయి అని ధైర్యంతో ముందుకు సాగుతాడు. రాత్రింబవళ్ళు శ్రమిస్తాడు. ఇలా చేసిన వాడికి ఆ పెద్ద కంపెనీ ఏర్పాటు విజయవంతంగా పూర్తి అవుతుంది. ఇలా కార్పొరేట్ కంపెనీ స్థాపించడా స్థాపించడానికి ఇంతకుముందు వివరించినట్లు నాలుగు అధిపతి పచ్చయాల్లో ఏదో ఒకటి ఆధిపత్యం వహిస్తూ వహించినప్పుడు జరుగుతుంది. ఈ నాలుగు అధిపతి పచ్చయాలు ఉండటం వల్లనే మనుషుల్లో కొంతమంది ఎంతో ప్రత్యేకంగా హుందాగా ప్రవర్తించగలుగుతారు. సో ఈ నాలుగిట్లలో ఏదో ఒకటి ఎప్పుడు ఆధిపత్యం అనేది జరుగుతూ ఉంటుంది. అందుచేత ఈ రాగము, ద్వేషము, మోహము ఇవి మన పైన ఆధిపత్యం చేయకూడదు. అలా చేయకుండా ఉండాలి అంటే వాటికంత ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. ఇంపార్టెన్స్ ఇస్తే వాటిలోనే మునిగిపోతూ ఉంటాము. సో ఇది అధిపతి పచ్చయం గురించి. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.